హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కోలాటం మెంబర్స్ అందరం కలిసి భోజనాలు చేసుకుంటున్నాము. శ్రావణి, ఇది పట్టుకోవే. సునంద అంటే ఏం వడ్డిస్తున్నారు?
ఏమైందక్క?
కింద సునంద అంటే ఏం వడ్డిస్తున్నావు?
డబుల్ కా మీఠా స్వీట్.
నువ్వురా?
నీవే.
దాని పేరు లేదా?
బజ్జీరా? గుత్తొంకాయ, గుత్తొంకాయ.
ఇక్కడ ఏంటి?
గుత్తొంకాయ.
గుత్తొంకాయ. అక్కడ ఇక్కడ ఏంటి? పప్పా? పప్పులో ఏం వేశారు?
పచ్చడి.
ఇక భోజనాలు పెట్టిస్తున్న జంట వీళ్ళే. మీరేం వడ్డిస్తున్నారు?
అరటికాయ ఫ్రై, సాంబార్, పెరుగు, మజ్జిగ చారు.
ఓయ్, నాలుగు చేతులు జీ, ఒక చేయి మీద నాలుగు వంటలు. Hi hi friend, hi hi.
దాని దగ్గర dialogue Hi hi.
ఏం పెట్టుకున్నారు?
ముక్కలేదే ముద్ద దిగదు, ముక్కలేదే ముద్ద దిగదు.
ముక్కలేదు.
వీడియో నువ్వే తీసుకుని తీరా.
ఓకే.
ఒకసారి మనకి ముక్కలేదే ముద్ద దిగదు.
నిన్ను తీస్తున్నా. ఏం మొక్కరా? ఓ చికెన్ ముక్కే కదరా నిజంగానే.
చికెన్ ముక్క, మటన్ ముక్క. అక్క పెట్టుకోవాలి, నేను అక్కదాన్నే ఉన్నా మరి.
హాయ్ అరుణ.
హాయ్.
హాయ్ హాయ్ రోజీ.
హాయ్.
రోజీ, నువ్వు చికెన్ తినవా? ఎందుకు?
అరే సౌతులు తింటున్నారా?
హలో దమయంతి గారు.
శ్రావణిని కలిసాను. Very happy.
Hello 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 hi. మీరు తినరా? Baby hi. అయిపోతున్నాయి పాండ్రా. హాయ్ తల్లి, బుడి తల్లి, ఆగాగురా.
నేను మరి ఎగిరేటప్పుడు
హాయ్ బుడి తల్లి, హాయ్ చెప్పురా. ఆగరా, హాయ్ చెప్పురా. బంగారు తల్లి, ఇదిరా బంగారు తల్లి, పట్టుకోరా. ఇది చిట్టు తల్లి, ఇది నేను పెట్టుకుంటా ఒకసారి.
ప్యూర్ వెజ్, ముక్కలేందే ముద్ద దిగదు.
అరే ఇది చూపిరా. బాగున్నారా? బాగుందా?
అది కొమ్మల్లా ఉండదు.
కొమ్మలా.
ఆంటీ, ఇందాక నన్ను కైలో ఇది గుచ్చుకుంది.
పుచ్చుకుందా?
నువ్వు తినవా?
అరే ఇది క్యాప్చర్ చేయలేదురా నువ్వు.
హాయ్ అక్క, వసంతక్క. అరే ఇక్కడ ఎవరున్నారా?
తీరా భోజనం తీరా.
సంధ్య బావ నా తుడుచుకుంటున్నారా?
తుడుచుకోవడమే నా పనిరా.
ముక్కు మీద చెవట కారుతా ఉంటుంది.
ప్యూర్ వెజ్ మొక్కలేందే ముద్ద దిగదనే ఉంటది.
నువ్వేంట్రా veg? Hi aunty, Padma aunty, full meal. అత్తయ్య ఆగురా, వస్తున్నా.
శ్రావణి గారికి ఆకలి అయితే లేదేమో.
ఇంతమంది ఉంటే ఆకలి అవుతుందారా అసలు మనకి? మణిగారు హాయ్. అటే కనిపిస్తారు. మీరు పెట్టుకోలేదే భోజనం? తినండి, పెట్టుకోండి భోజనం. అయిపోయి. ఇక్కడ ఎవరు తింటున్నారు? హాయ్, మీరు ఏం పెట్టుకున్నారు?
హాయ్ అన్నదాత సుఖీ భవ.
చికెనేనా? Thank you అందరికి.
శ్రావణి ఆంటీ అక్కడికేనా? ఆ పైన ఆంటీ బొటిక్ ఆంటీ వచ్చారా?
పొట్టికండియా? ఓ పొట్టికండి, ఎక్కడున్నావు పొట్టికండి?
రావేందో.
ఆహా, ఇది బాగుంది, తీయాలి వేరే వాళ్ళు.
ఆ రోజు ప్రాక్టీస్ నిలబడ్డమే వచ్చిందా నీకు?
అంతే అంతే దిగండి రా, అంతే దిగండి.
ఇప్పుడు అటు ఇప్పుడు తీరా శ్రావణి.
ఇది వీడియో రా, ఫోటో కాదురా,
లైవ్ అయితే ఇక మేము పోయినా.
Only video.
తీ మరి తీ. ఏమని మాట్లాడాలి?
అరే నువ్వు నన్ను చూసుకుంటా ప్లేట్ పెట్టి.
Last Bathukamma non veg veg రెండు కూరగాయల భోజనాలు ఉన్నాయండి. మా నాన్ వెజ్ నేను వెజ్ వాళ్ళు వీళ్ళండి.
నాన్ వెజ్ ఏమో బొక్కలైంది తిందండి అసలు.
బొక్కలైతే తినలేదు.
నాయి కూడా ఏరేరేస్తా.
బొక్కలు బొక్కలు ఉన్నాయని పిలుస్తారండి. ముద్దపప్పు వడియాలు పెడతారండి.
అంతక్క చికెన్ వేయించుకున్నావు అంతక్క? అయ్యా అయ్యా, సారీ సారీ సారీ. ఓ ఎవర్రా నీళ్ళు బాగట్టింది?
ఇక పట్టుకో కాసేపు.
హాయ్ రాణి ఆంటీ, ఏం పెట్టుకున్నారు? చికెనా? ఏయ్ ఏరా మీరు ఇంకెళ్ళలేదు, మీ ప్లేట్లేరా?
కింద కిందికి పట్టుకొచ్చారు పిల్లలు. Only water
ఫ్రెండ్స్ అందరు తింటున్నారు. ఓ, వీళ్ళెవరు ప్లేట్లు తెచ్చుకోలేదు కదరా. దేవి గారు ఏం తెచ్చుకున్నారు? దేవి గారు, బిందు హాయ్. కల్పన హాయ్.
నువ్వు రాని పెట్టలేదు కానీ ఛాన్స్ అయిపోయింది.
శ్రీలతక్క, పొరగాలి మనం పడతారా?
బేబీ జాన్
అన్నవా?
ఏం కాదులే.
రవలి పెట్టుకోరా.
ప్లేస్ లేదక్క పెట్టుకుందాం అంటే వీళ్ళు ఎవరైనా పెట్టుకుంటారా?
అక్క hi, aunty hi, Aru hi, Aru.
నాకు ప్లేట్ తెచ్చిరారా మీరు ఎవరైనా?
తెచ్చుకో ప్లేటు. నన్ను
తీయాలా? ఎటుంది ఇది?
Hi hi friends.
ఈ ప్రేమ తగలయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా మా ఫ్రెండ్స్ బ్యాచ్. మేమందరం ఒక చోటు ఉండి నేర్చుకున్న ఫ్రెండ్స్ బ్యాచ్ అనమాట. మా ప్రాక్టీస్ ఈ రోజుతో కంప్లీట్ అయింది. అందుకే అందరం కలిసి భోజనాలు పెట్టుకున్నాము. నెక్స్ట్ తంబోలా గేమ్స్ ఉంటాయి.
మీరు లైన్లో ఉండండి.
ఇట్లా.
నేను మీకోసం చిన్నగా తింటున్నా, అయినా అయిపోతుంది. టైం ఎంత అయింది?